ప్రస్తుతం bigg boss season 9 ఈ రోజు స్టార్ట్ అయింది. అయితే ఈ షోలో పాల్గొనడానికి సెలబ్రిటీ కంటెస్టెంట్లతో పాటు కామనర్స్ సైతం భాగమవుతుండడం విశేషం. మరి ఇంతకు ముందు వచ్చిన సీజన్లలో మించి ఈ సీజన్ అయితే ఉండబోతుందని ముందుగానే చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక bigg boss షో యాజమాన్యం దానికి తగ్గట్లుగానే మొదటి ఎపిసోడ్ చాలా గ్రాండ్ గా లాంచ్ చేయడమే కాకుండా ప్రేక్షకుల యొక్క మన్ననలు పొందుతూ ముందుకు దూసుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది. జానీ మాస్టర్ మీద కేసు పెట్టి చాలా పాపులారిటీ సంపాదించుకున్న కొరియోగ్రాఫర్ Shrasti Verma సైతం సెలబ్రిటీ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చింది. జానీ మాస్టర్ లాంటి ఒక పెద్ద కొరియోగ్రాఫర్ తో పోటీకి దిగి తన మీద కేసు పెట్టి మరి ఆ కేసు మీద ఒక్కతే నిలబడి ధైర్యంగా పోరాటం చేసింది. కాబట్టి ఆమె పోరాట పటిమను గుర్తించిన bigg boss యాజమాన్యం ఆమె హౌస్ లో ఉంటే ప్రతి ఒక్కరి టఫ్ కాంపిటీషన్ ఇస్తుందనే ఉద్దేశంతో ఆమెను తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక Shrasti Verma ఇంట్రడక్షన్ లోనే నాగార్జునను మెప్పించింది. తన కోసం ఒక డాన్స్ వేయమని నాగార్జున అడగ్గా హలో బ్రదర్ సినిమాలోని కన్నెపిట్టరో కన్నుకొట్టరో అనే సాంగ్ మీద డాన్స్ చేసి నాగార్జునను మెప్పించింది. ఇక దాంతో నాగార్జున సైతం ఈ bigg boss షో ముగిసిన తర్వాత Shrasti Verma కొరియోగ్రఫీలో ఒక సాంగ్ చేయాలని కోరుకుంటున్నట్టుగా చెప్పాడు. దాంతో ఆమె కూడా ఇంతకంటే అదృష్టం లేదు అన్నట్టుగా తెలియజేసింది. ఇక మొత్తానికైతే జానీ మాస్టర్ మీద కేసు పెట్టి అతనికి చుక్కలు చూపించిన Shrasti Verma ఇప్పుడు హౌస్ లో ఉన్న వాళ్ళకి చుక్కలు చూపించడానికి రెడీ అవుతుందనే విషయం అయితే చాలా స్పష్టంగా తెలియజేసింది. మరి ఏదేమైనా కూడా Shrasti Verma ఈ సీజన్లో ఉన్న కంటెస్టెంట్లందరికీ చాలా టఫ్ ఫైట్ ను ఇస్తూ ముందుకు దూసుకెళ్లడం పక్కా అంటూ ఆమె అభిమానులు ఇప్పటికే కాన్ఫిడెంట్ ను వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి హౌస్ లో ఆడే టాస్క్లను ఆమె ఎలా ఎదుర్కొంటారో అనేదే.